హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే నేను మునగాకు ఫ్రై ఎలా తయారు చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. చివరి వరకు అయితే చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒక బౌల్ తీసుకొని అందులో హాఫ్ గ్లాస్ వాటర్ వేసి కొద్దిగా మనము కల్లుప్పు ఉంటుంది కదా, అదైతే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆలోపు అయితే వాటర్ మరుగుతూ ఉంటాయి. ఆలోపు మనము మునగాకు ఉంటుంది కదా, అదైతే నేను శుభ్రంగా అయితే కడుక్కుంటున్నాను ఫ్రెండ్స్, ఏదైనా దుమ్ము ఉంటే పోతుందనేసి. సో మనం ఆకుకూరలు అయితే ఏ విధంగా వాష్ చేసుకుంటామో అదేవిధంగా మునగాకును కూడా మనము వాష్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అలా వాష్ చేసుకున్న తర్వాత మనము బౌల్ ఉంది కదా, ఆ బౌల్లో అయితే మనము మునగాకునైతే వేసుకోవాలి ఫ్రెండ్స్. అలా వేసుకున్న తర్వాత మనము చూస్తున్నారు కదా, ఎన్ని దాంట్లో ఉండే ఉంటాయి కదా ఇవి పుల్లలు, సో అవైతే మనకి వాటర్లో వచ్చేస్తాయి. మనకి ఆకు అనేది ఏ బౌల్లో అయితే వేసేసుకుంటాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఏ విధంగా వేసుకుంటున్నానో, మీరు కూడా ఇదే విధంగా మీరు ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. అలా వేసిన తర్వాత మనము మూత పెట్టి 5 మినిట్స్ అయితే ఉంచాలి ఫ్రెండ్స్. అలా ఉంచడం వల్ల మనకి ఆకు అనేది కొద్దిగా మగ్గుతుంది. ఆ తర్వాత చూసారు కదా ఫ్రెండ్స్, ఓపెన్ చేయగానే మనకి వాటర్ అనేది ఆవిరైపోతూ ఉంటుంది ఫ్రెండ్స్. మనమైతే వాటర్ అంతా ఆవిరయ్యే వరకు మనము అలా కలబెట్టుకుంటూ మధ్య మధ్యలో అయితే ఉండాలి. అలాగే పెట్టి వదిలేస్తే మాడిపోతుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, 5 మినిట్స్కి ఒకసారి మనము అలా కలబెట్టుకుంటూ ఉండడం వల్ల వాటర్ అనేది ఆవిరైపోయి మనకి ఆకు డ్రై అవుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? చూస్తున్నారు కదా, నేనైతే ఎవ్రీ 5 మినిట్స్కి ఒకసారి అయితే తీసి చూస్తున్నారు కదా, లేకపోతే మనకి అడుగు అంటుతూ ఉంటుంది ఫ్రెండ్స్. నేను చేసిన విధంగా మీరు కూడా చేయండి. చూస్తున్నారు కదా, సో ఆ విధంగా అయితే మనము చేస్తూ ఉండాలి. మునగాకు అయితే మనకి ఏ విటమిన్ అయితే ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్. దీనివల్ల మనకి కంటికి చాలా మేలు చేస్తుంది. తలనొప్పిగా ఉన్నప్పుడు మనకైతే ఇది ఒక దివ్య ఔషధంగా అయితే పనిచేస్తుంది ఫ్రెండ్స్. మనకి ఎప్పుడైనా దగ్గు ఎక్కువగా ఉండి మనం అల్లాడిపోతూ ఉంటాం కదా, అప్పుడైతే మనము ఒక టేబుల్ స్పూన్ మునగాకు రసాన్ని ఒక టేబుల్ స్పూన్ తేనె వేసుకొని మిక్స్ చేసుకొని తాగితే మనకి చాలా రిలీఫ్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఎప్పుడైనా మీకు అలా అనిపించినప్పుడు దగ్గుతో మీరు కూడా ఈ విధంగా అయితే చేయండి. చూస్తున్నారు కదా, ఆ విధంగా అయితే నేను మిక్స్ చేసుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. మునగాకు రసాన్ని మనం నిమ్మరసంలో కలిపి కానీ ముఖానికి కానీ రాసుకుంటే ఫ్రెండ్స్, ఫేస్ అనేది చాలా కాంతివంతంగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్, చాలా గ్లోగా ఉంటుంది. ఇప్పుడు వచ్చే ప్రోడక్ట్స్ కన్నా కూడా ఇవి న్యాచురల్గా మనం తయారు చేసుకుంటే ఇంట్లోనే మనకి ఫేస్ అనేది చాలా గ్లోగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. అదేవిధంగా మనము ఆకుకూరలు అయితే ఏ విధంగా తింటూ ఉంటామో డైలీ, ఇప్పుడైతే నేను వెన్న అయితే 2 స్పూన్స్ అయితే యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మనకి ఇంట్లో చేసిన వెన్నే ఫ్రెండ్స్ అది. అమ్మ అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటుంది వెన్న అయితే మిల్క్ తీసుకొని. సో అలా అయితే మనం యాడ్ చేసుకుంటే మనకి ఆకు అనేది చాలా మెత్తగా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, అలా మనము కలబెడుతూ ఉండాలి ఫ్రెండ్స్. ఈ ప్రాసెస్ అంతా ఎక్కువగా కలబెడుతూనే ఉండాలి, ఎందుకంటే అడుగంటిందంటే మళ్ళీ మనకి వేస్ట్ అయిపోతుంది. సో ఆ విధంగా అయితే కలబెడుతూ ఉండాలి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను కదా, మనము ఆకుకూరలు అయితే ఏ విధంగా తింటామో తోటకూర, గోంగూర అవన్నీ, సో అదే విధంగా మనము మునగాకును కూడా అదే విధంగా అయితే తినాలి ఫ్రెండ్స్. తినడం వల్ల మనకి ఆరోగ్యానికి చాలా మంచిది ఫ్రెండ్స్. మీరు కూడా వీక్లీ వన్స్ అయినా తినడానికి ట్రై చేయండి. మేమైతే నెల్లూరు వెళ్ళినప్పుడల్లా అయితే తింటుంటాం ఫ్రెండ్స్. ఇక్కడైతే మనకి అప్పుడప్పుడు అవైలబుల్గా ఉంటుంది. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఒక కడాయి తీసుకుని అందులో కొద్దిగా ఎండు కొబ్బరి, ఎండుమిర్చి అయితే వేసుకొని వేయించి పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అదే కడాయిలో మనము 2 టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసాక మనము చిటపటలాడిన తర్వాత అందులోనే మనము 4 నుంచి 5 తెల్లపాయలు, ఎండుమిర్చి అయితే వేసి వేయించుకోవాలి ఫ్రెండ్స్. అలా వేయిన తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాం కదా మునగాకు, అదైతే వేసేసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. అలా కలుపుకున్న తర్వాత మనము లాస్ట్లో మీకు చెప్పాను కదా ఎండు కొబ్బరి, ఎండుమిర్చి అవైతే మనం మిక్సీ పట్టి పెట్టుకొని లాస్ట్లో అయితే యాడ్ చేసేసుకొని అలా కలుపుకొని మిక్స్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా మునగాకు ఫ్రై అయితే తయారవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు షేర్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. సింపుల్గా ఉంది కదా ఫ్రెండ్స్ ప్రాసెస్, కాకపోతే మనం ఎక్కువగా అక్కడే ఉండి చేసుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే మనకి అడుగంటి ఆకు అనేది మాడిపోతుంది. అదొక్కటే ఫ్రెండ్స్, అంతే. అయితే టేస్ట్ అయితే చాలా బాగొస్తుంది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే షేర్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.